విజయవాడ కనకదుర్గ టెంపుల్. అది 1955వ సంవత్సరం. అప్పుడు ఏబీ అవడానికి ఒక 1 ఇయర్ ముందు రోజులు మారే అని ఒక మూవీ వచ్చింది. అది అక్కినేని నాగేశ్వరరావు యాక్ట్ చేసిన మూవీ. ఏంటి దుర్గమ్మ మూవీ అని చెప్పి మూవీ చెప్తున్నాను అనుకుంటున్నారా? దీనికి మన టెంపుల్కి ఒక రిలేషన్ ఉంది. మూవీ చాలా పెద్ద హిట్ అయింది. మన స్టేట్ అంతా ఆల్మోస్ట్ ఆ సినిమాని చూసారు. ఈ మూవీ చూడడానికి మనుషులే వస్తారనుకున్నాం. విజయవాడ మారుతి థియేటర్లో మనుషులతో పాటు ఒక పెద్ద ఆవిడ కూడా వచ్చారు. ఆవిడ సెకండ్ షో అయిపోయిన తర్వాత బయటికి వచ్చారు. బయటికి వచ్చిన తర్వాత ఒక రిక్షా ఆయన్ని రిక్షా మాట్లాడి ఆయన తొక్కుతూ ఉన్నాడు ఆవిడని ఎక్కించుకొని. చాలాసేపు సైలెంట్గా ఉంది. ఆ రిక్షా ఆయన చాలా కష్టపడి తొక్కుతున్నాడు. ఎత్తొచ్చింది. వెంటనే రిక్షాలో కూర్చున్న ఆవిడ ఏంటి నేను దిగిపోనా అని వెనకాల ఉన్న ఆవిడ ఫస్ట్ టైం మాట్లాడింది. అయ్యో నాకు ఇది అలవాటేనమ్మా అని అన్నారు. అప్పుడు టైం ఆల్మోస్ట్ 12 దాటింది. వెనక ఏంటయ్యా నీకు భయం లేదా, ఈ టైంలో కూడా పనిచేస్తున్నావు అంటే, ఎందుకు అలా అడిగారంటే విజయవాడలో ఒకప్పుడు అర్ధరాత్రి దాటితే విజయవాడలో తిరగడానికి భయం ఉండేది. ఎందుకంటే అప్పట్లో అమ్మవారు సంచరిస్తారని. రోజుల్లో బయట పడుకోవడానికి కూడా భయపడుతూ ఉండేవారు. రాత్రిపూట్ల గజ్జల శబ్దం వచ్చేదని. వెంటనే ఈవిడ కూడా అతన్ని అడిగింది, నాయనా నువ్వు నైట్ పూట ఇలా తొక్కుతున్నావు కదా, నీకు భయం లేదా అని. ఊరుకో అమ్మ, ఆ తల్లిని చూసి నేను ఎక్కడైనా భయపడతానా, నా తల్లి పిల్లల్ని చూసి ఎక్కడైనా భయపడుతుందా అని సమాధానం ఇచ్చాడు. కొండ దగ్గరికి వచ్చాక అక్కడ ఏ ఇంటికి తీసుకెళ్ళాలమ్మా అని అడిగారు వెంకన్న. కానీ వెనక నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. వెనక నుంచి చూసేసరికి వెనకాల ఎవ్వరూ లేరు. కంగారు కంగారుగా ఆమె ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ కనిపించింది. ఆమె డబ్బులు ఇవ్వలేదని గట్టిగా అరిచాడు. ఈసారి ఆమె దగ్గర నుంచి ఆన్సర్ వచ్చింది, నీ తలపాగాలో పెట్టాను చూడండి. తలపాగాలో పెట్టడం ఏంటమ్మా, నన్ను ఎప్పుడు పట్టుకున్నారు అని డౌట్తో తలపాగా తీశారు. అందులో 10 రూపాయల నోటు, ఒక బంగారు గాజు ఉంది. అమ్మ ఈ గాజు ఎవరిది అని అడిగాడు. అతను చూస్తుండగానే ఆవిడ నవ్వుతూ మాయమైపోయింది. ఒక్కసారిగా వెంకన్నకి భయమేసి గట్టి గట్టిగా మరడం స్టార్ట్ చేశారు. చుట్టుపక్కల అందరూ ఏమైందని వచ్చారు. చుట్టుపక్కల అందరూ అడిగారు ఆమె చూడటానికి ఎలా ఉందని. ఎర్రని చీర, పెద్ద బొట్టు ధరించి ఉంది అని చెప్పేసి చెప్తుండగా ఆయనకి అనిపించింది ఇప్పటి వరకు మాట్లాడింది తన అమ్మ దుర్గమ్మతోనే అని చెప్పేసి. ఒకటి కాదు చాలా జరిగాయి విజయవాడలో. అసలు మహిషాసురుని ఎలా అంతం చేసింది అని చూసుకుంటే, ఒక జంతువుకి రాక్షసుడికి పుట్టిన వాడిని అమ్మవారిని ఎందుకు అవతరించారు, ముప్పుడికి కృష్ణానదికి ఉన్న సంబంధం ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారు అసలు మహిషాసురమర్దినిగా ఎలా వెలిసారు అంటే, అమ్మవారు మనిషికి దున్నపోత పోలికలు కలిగి ఉన్న ఒక వ్యక్తిని చంపటానికి అమ్మవారు వెలిసారు. పూర్వము ఒక రాక్షసుడికి ఇద్దరు పిల్లలు, కరంబుడు అని ఇద్దరు పిల్లలు. వాళ్ళిద్దరికీ కూడా పిల్లలు లేకపోవడం వల్ల ఏం చేయాలో తెలియక కొంతమందిని సలహా అడిగితే తపస్సు చేయమని, దేవతల్ని ప్రత్యక్షం చేసుకోమని సలహా ఇచ్చారు. దేవతల సలహా ప్రకారం ఇద్దరూ తపస్సు చేయసాగాడు.
కరంబుడు నీటి లోపల ఉండి తపస్సు చేస్తాడు. రంభుడు చుట్టూ మంట పెట్టుకొని మధ్యలో కూర్చొని తపస్సు చేస్తూ ఉండేవాడు. అసలే రాక్షసులు ఇంకో వరప్రసాదం వల్ల ఇంకో ఇద్దరు రాక్షసులు పుట్టడం వల్ల ఇంకా భూమికి హాని కలుగుతుందని ఇంద్రుడు వీళ్ళ తపస్సుని డిస్టర్బ్ చేయాలని ఆ సభలో ఉన్న వాళ్ళతో చెప్పి రంభుడిని ఆపడం కష్టం, కానీ నీటిలో ఉన్న కరముడు మాత్రం అంతం చేయొచ్చని చెప్తారు. నీటిలో ఉన్న కరంబుడిని ఒక ముసలి వేషంలో దేవతలు వెళ్ళి ఆ కరంబుడిని అంతం చేస్తారు. తన స్పృహలోకి వచ్చిన రంభుడు తన అన్నని ఎవరైతే చంపారో ఆ దేవతల్ని చంపాలని ఒక సంకల్పం పూనుకున్నాడు. వెంటనే అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో కోరుకోమంటే ముల్లోకాలను జయించే ఒక కుమారుడు కావాలని కోరుతాడు. నువ్వు ఎవరినైతే ఫస్ట్ చూడుతావో వాళ్ళతోనే నీకు కొడుకుని కంటావు అని చెప్తారు. రంభుడు ఇంకొంతమంది దేవుళ్ళని ప్రసన్నం చేసుకొని చాలా వరాలు కోరుకున్నారు. చావు లేకుండా వరం పొందాలి అని కోరుకుంటాడు. ఇలా ఈ చావు లేకుండా వరం పొందాలి, కానీ దానికి కొన్ని నియమాలు ఉంటాయని దేవతలు వివరించారు. కొన్ని రోజులు పోయిన తర్వాత రంభుడు ఒకరోజు ఒక బఫేలోని చూసి మోహించి దాంతో పిల్లలు కనాలని కోరుకుంటాడు. అదే కదా అగ్నిదేవుడు ఇచ్చిన వరం, నేనైతే ఒక మంచి పుత్రుడిని ఇస్తాను, కానీ నువ్వు మొదట ఎవరినైతే చూస్తావో వాళ్ళతోనే నీకు సంతానం కలుగుతుంది అని చెప్పగానే ఈయన కూడా బఫేలో రూపంలో మారిపోయి ఆ ఫీమేల్ బఫేలోతో కలుస్తాడు. మళ్ళీ నార్మల్ ఫీమేల్ బఫేలోని తీసుకొని పాతాళ లోకానికి వెళతాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ ప్రెగ్నెంట్తో ఉన్న బఫేలోకి ఒక పెద్ద దున్నపోతు వస్తుంది. ఆ దున్నపోతు నుంచి కాపాడే ప్రయత్నంలో రంభుడు మంటల్లో కాలిపోతాడు. ఆ మంటల్లో కాలిపోయేటప్పుడు ఈ బఫేలో కూడా ఈ మంటల్లో దూకేస్తుంది. దూకేసిన వెంటనే ఆ లోపల నుంచి ఒక మనిషి దున్నపోతు ఆకారంలో ఒక రాక్షసుడు పుడతాడు. అలా పుట్టిన ఆయనకి మహిషాసుర అని పేరు పెట్టారు. అలా పుట్టిన ఆయన తన బాడీని ఎప్పుడు ఎలా కావాలంటే అలా చేంజ్ చేసుకోవచ్చు. ఈ మహిషాసురుడు తల్లిదండ్రులు చనిపోవడానికి కారణం ఇంద్రుడని, తన పెదనాన్న చనిపోవడానికి కూడా ఇంద్రుడని, పైగా అందరు దేవుళ్ళని చంపాలని అప్పుడే సంకల్పించుకున్నాడు. ఎప్పటికైనా తనకు కూడా దేవతల చేతిలో మరణం ఉంటుందని భావించి తపస్సు చేయడం ప్రారంభించాడు. బ్రహ్మదేవుని వరంతో చావు లేకుండా వరం పొందాడు. కానీ వాళ్ళ నాన్న చేసిన తపస్సు చేయకుండా తపస్సు చేసిన ఎవ్వరూ కూడా నన్ను చంపకూడదు అని పొందాడు. ఆ భూలోకాన్ని వరం తీసుకున్నాక భూలోకాన్ని మొత్తాన్ని హింసించడం మొదలుపెట్టాడు. పవర్ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక టైంలో తపస్సు చేస్తూ ఉంటారు కాబట్టి ఆయన్ని ఓడించి ఉంచేవారు కాదు. దేవతలందరూ చర్చించుకొని ఒకరోజు పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఈ మహిషాసురుని చేసిన హింసల నుంచి ఈ భూమిని రక్షించాలి అని చెప్పి సంకల్పించి అందరి దేవతల నుంచి ఒక్కొక్క అంశ తీసి ఒక శక్తి స్వరూపమైన అమ్మవారిని సృష్టించారు. పరాశక్తి 18 చేతులతో పుట్టింది. ఒక్కొక్క ఆ శరీరంలో ఒక్కొక్క భాగం నుంచి ఒక్కొక్క దేవుడు. ఎగ్జాంపుల్, జుట్టు యముడు అంశ, కళ్ళు అగ్నిదేవి అంశ, ఇలా ఒక్కొక్క దేవుడు అంశతో ఆ యొక్క అమ్మవారు ఫామ్ అయ్యారు. అందరు అమ్మవారి శక్తి ఆమెలో ఉంది అని ఆవిడకి సకల దేవతలు నమస్కరించి వాళ్ళ ఆయుధాలన్నీ ఆ తల్లికి సమర్పించారు. ఈ సృష్టిని నడిపించేది ఆమెలో ఉన్న ఈ శక్తి జగన్మాత అని చెప్తాం. ఇలా ఒక శక్తి ఆవిర్భవించిన మహిషాసురునికి తెలిసి భయపడ్డాడు. కానీ ఆవిడని చూసి మోహించాడు. కానీ అమ్మవారికి అందరూ బిడ్డలే కదా. అప్పుడు అమ్మవారు ఆ రాక్షసునికి పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ పరిపాలించుకో, నేను ఏమీ చేయను అని చెప్పారు. కానీ ఆ రాక్షసుడు వినకుండా, ఆడది నాకు చెప్పడం ఏంటి, ఏం చేస్తా, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని ఆయన దూతకు చెప్పాడు. జగన్మాత కోపం వచ్చి దానికి రమ్మని ఆహ్వానించి అందరినీ హతమారుస్తుంది. చాలా పవర్ఫుల్ అయిన సేనాధిపతులను అందరినీ పంపించిన అందరినీ బూడిద చేస్తుంది. అమ్మ మొత్తం సైన్యంతో యుద్ధం చేశాక లాస్ట్కి మహిషాసురుని అమ్మతో యుద్ధం చేయాల్సి వచ్చింది. అప్పుడు కూడా మారమని అడిగింది అమ్మ. అప్పుడు కూడా యుద్ధం చేసి మహిషాసురుని తన కాళ్ళ కింద తొక్కి పరమశివుడి నుంచి వచ్చే త్రిశూలంతో అంతం చేసింది. అప్పుడే అమ్మ మహిషాసుర మర్దిని అయింది. కృతయుగం టైంలో కీలుడు అనే ఒక తపస్వి దేవి కోసం తపస్సు చేయగా దేవి ప్రత్యక్షమైంది. ఏ వరం కావాలో అని కోరగా ఆ కల్లి ఎప్పుడూ తన గుండెల్లో ఉండిపోవాలని కోరాడు కీలుడు. దానికి అమ్మవారు సమాధానం ఇస్తూ, రాబోయే కాలంలో నేను భూమి మీద అసురుడు సంహారం చేసి నీ పర్వతం మీద ఉంటాను, నువ్వు ఒక పర్వతంగా మారు అని చెప్పి ఉంటారు. అందుకే అప్పటికి ఇది కీలాద్రి అని పిలువబడుతుంది. ఆ కీలుడు తపస్సు చేశాడు కాబట్టి ఆయన ఒక కొండగా మారి దాని మీద అమ్మవారు వెలిశారు. మహిషాసురుడిని చంపిన తర్వాత చాలా ఉగ్రరూపమై అమ్మవారికి, కానీ అప్పుడు కీలునికి ఇచ్చిన వరం గుర్తొచ్చి ఇంద్రకీలాద్రిపై అమ్మవారు వెలిశారు. వచ్చాక ఫస్ట్ పూజ చేసింది ఇంద్రుడు కాబట్టి ఇంద్రకీలాద్రి అయింది. కానీ అమ్మవారు ఉగ్రరూపాన్ని ఎవరూ కంట్రోల్ చేయలేకపోయారు. అక్కడ శ్రీచక్రాన్ని శంకరాచార్యులు ఉంచడం వల్ల అమ్మవారు శాంతంగా తయారయ్యారు. ఆ శ్రీచక్రాన్ని ఇప్పటికీ అమ్మవారి ముందే ప్రతిష్ఠాపించి ఉంటుంది. ద్వాపరయుగంలో అర్జునుడు పాశుపత అస్త్రాన్ని పొందడం కోసం ఈ ఇంద్రకీలాద్రికి వచ్చి ఇక్కడ తపస్సు చేస్తుండగా ఒక బోయవాని రూపంలో శివుడు వచ్చి ఆయనతో యుద్ధం చేసి అర్జునుడి సాహసాలను మెచ్చి, అర్జునుని ధైర్య సాహసాలు మెచ్చి పరమశివుడు ఇంద్రునికి పాశుపత అస్త్రాన్ని ఇస్తాడు. నుంచి వచ్చిన పేరు విజయవాడ. అసలు కనకదుర్గ అమ్మవారిగా అమ్మవారికి పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం మాధవ్ వర్మ అనే ఒక రాజు పరిపాలించేవాడు. ఆయన కలలో అమ్మవారు కనిపించి ఇక్కడ నేను వెలిసాను, నాకు గుడి కట్టమని కలలో స్వప్నంలో కనిపించింది. అప్పుడు రాజు అమ్మవారి కోరిక ప్రకారం అక్కడ గుడి కట్టించి అమ్మవారి వరప్రసాదంగా రాజుకి ఒక రాజకుమారుడు జన్మించాడు. ఆ రాజకుమారుడు కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత ఒక రథంపై వెళ్తూ ఉండగా అనుకోకుండా ఒక చిన్న బాలుడు ఆ రథం కింద పడి చనిపోతాడు. వెంటనే ఆ దేవి ఆ దేశపు రాజు అయిన దగ్గరికి వెళ్ళి తనకి జరిగిన అన్యాయం కోసం చెప్తాడు. కానీ అక్కడ ఆ రథం పైన ఉన్నది తన కుమారుడే అని తెలియక రాజు మరణశిక్ష విధిస్తాడు. తర్వాత విచారణలో తెలిసింది ఏంటంటే తన కుమారుడే అని. అయినా కూడా తన సత్య పరిపాలన పోకూడదని తన కుమారుడైనా ఎంతో బాధపడుతూ అమ్మవారి దగ్గర అక్కడ ఇంద్రకీలాద్రిపై ఎక్కడైతే బాబు మరణించాడో అక్కడ తిన్న కూడా దండన విధించమని చెప్తాడు. రాజు యొక్క సత్య పరిపాలనకు అమ్మవారు వారు సంతోషించి అక్కడ రథం కింద పడి మరణించిన ఆ చిన్న బాలుడిని రాజకుమారుడిని ఇద్దరిని ఆశీర్వదించి చేయగానే వెంటనే కనకవర్షం పడుతుంది. అలా అమ్మవారు కనకదుర్గ అమ్మవారిగా పేరు పొందారు. Please like and subscribe, hit the bell icon. Thank you for watching.